వరంగల్ పశ్చిమ నియోజకవర్గం 30 division నాయకులు రమేష్ బొంత సారంగం ఆధ్వర్యంలో BRS పార్టీ నుండి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి బాలసముద్రంలో తన క్యాంపు కార్యాలయంలో కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాపాలన నచ్చి ఆకర్షితులై కాంగ్రెస్లో చేరుతున్న ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని, ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా తన వద్దకు రావాలని, ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని అన్నారు. ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి పాలన నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని BRS నుంచి కాంగ్రెస్లో చేరిన నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బొంత సారంగం డివిజన్ అధ్యక్షులు వల్లెపు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రామ్మా, ఇట్లా దగ్గర రా. వీళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయా? ఇందిరమ్మ ఇల్లు జాగాలు ఉన్నాయా? ఎవరు ముందుంటే వాళ్ళకు పథకాలు అన్నీ వస్తాయి మీకే.